ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో చింతలపూడి నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ సూపర్ సిక్స్ శంఖారావం కార్యక్రమం పట్టణంలోని 13, 14, 12 వార్డులలో Telugu Desam party, Janasena party, Bharat Janata party నాయకులతో శంఖారావం కార్యక్రమం జరిగింది. ప్రజలు వైసీపీ పార్టీపై అనేక విమర్శలు చేయడం జరిగింది. ఉమ్మడి అభ్యర్థి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అఖండ విజయంతో గెలిపించండి, నేనున్నా మీకు అని హామీ ఇవ్వడం జరిగింది. జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి ఉమామహేశ్వరి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని, అలాగే సిపిఎస్ రద్దు చేయలేదని, ప్రభుత్వాన్ని విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని తెలియజేయడం జరిగింది. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు మండవ లక్ష్మణరావు, పరిమి సత్తిపండు, రామ్ కుమార్, రాజ్పాల్ తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్ వస్తుందమ్మా? రేపు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత నీకు 4000 వస్తుంది పెన్షన్. ఇల్లు కూడా బాగాలేదు.
చదువుకున్న ఖాళీగా ఉన్న వాళ్ళకి 3000 రూపాయలు డబ్బు. మన ఎవరో 18 సంవత్సరాలు దాటి 59 సంవత్సరాల లోపు వాళ్ళందరికీ 1500 రూపాయలు వేస్తారు. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఎంతమంది పిల్లలున్నా, ముగ్గురున్న ముగ్గురికి, ఇద్దరున్న ఇద్దరికి 15,000 వేస్తారు. ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తారండి. ఆర్టీసీ బస్సు ప్రయాణం ఫ్రీ. అందు దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారిని ఓటేసి గెలిపిస్తారని సొంగ రోషన్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు నామినేషన్ వేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జంగారెడ్డిగూడెం మండలంలో మరి వార్డ్స్ 12, 13 అండ్ 14లో సూపర్ 6 పథకాల్ని శంఖారావం ఏదైతే తెలుగుదేశం జనసేన బీజేపీ పథకాలను ప్రవేశపెట్టిందో అవి మేము ఇంటిని తిరుగుతూ ప్రజలకి చెబుతూ ఈ వైసీపీ ప్రభుత్వంలో పథకాల పేరుతో ఎలా మోసాలు జరుగుతున్నాయి, అలాగే రేపొద్దున మరి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సూపర్ 6 పథకాలు ప్రజలకి ఏ రకంగా ఉపయోగపడతాయి, మరి ఈ రోజున పథకాలు కొంతమందికి వెళ్తున్నాయి, అది సంక్షేమం పేరుతో మోసం జరుగుతూ ఉంది, అభివృద్ధి శూన్యంగా ఉంది. మరి రేపు తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళలాగా నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా చేస్తారు. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి రాజధాని లేదు, అలాగే మరి మద్యపాన నిషేధం అంచెలంచెలు చేస్తాన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి ఈ రోజు చూస్తే మద్య షాపులు వచ్చేసి పెరిగిపోతున్నాయి, బెల్ట్ షాపులు పెరిగిపోతున్నాయి. దీనివల్ల నాసిరకం మందు తాగి ప్రజలు చాలా మంది కూడా చనిపోతున్నారు. ఈ రోజున ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తుంటే మరి ప్రజలు పెద్ద ఎత్తున నీరాజనం పలుకుతున్నారు. మరి వారికి ఇప్పుడు వాళ్ళు ఉంటున్న ఇల్లు కానివ్వండి, రోడ్లు కానీ అవన్నీ కూడా తెలుగుదేశం హయాంలో వేసినవని చెప్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ సమస్యలు కనుక మీరు చూసినట్లయితే డ్రైనేజీలు, మరి రోడ్లు, వీధి దీపాలు, అలాగే నీటి సమస్య ఉందని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. రేపొద్దున మరి రేపు రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తప్పకుండా ఇక్కడ ఉన్న సమస్యలు మేము పరిష్కరిస్తాము. ఇక్కడ మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, అలాగే అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈరోజు ప్రోగ్రామ్ని ఇంత భారీగా సక్సెస్ చేసిన మరి ప్రతి ఒక్క పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకి నాకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే రేపు నిజం గెలవాలి అనే ప్రోగ్రామ్ మీద మరి నారా భువనేశ్వరి గారు పేరంపేట రావడం జరుగుతుంది. అక్కడికి వచ్చి మరి నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు మరి ఎవరైతే అకస్మాత్తుగా చనిపోయారో వారి కుటుంబాన్ని వచ్చి పరామర్శిస్తున్నారు. అలాగే రేపు సాయంత్రం 4:30కి పేరంపేటలో ఈ కార్యక్రమం జరగబోతా ఉంది. అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసి మరి నారా భువనేశ్వరి గారితో మనం తోడుగా ఉన్నాము. వచ్చేది నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అని గట్టిగా చెప్పడానికి రెడీగా ఉండండి. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, అలాగే మీడియా మిత్రులకి నాకు కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
సార్, ఇప్పుడు మూడు వార్డులో తిరిగారు కదా సార్, ప్రజల స్పందన ఎలా ఉంది సార్ మీకు?
ప్రజల స్పందన చాలా బాగుందండి. నేను ఊహించిన దానికంటే చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడున్న ఇంట్లో కానివ్వండి, వేసిన రోడ్లు కానివ్వండి, ఇంకా ఏదన్నా కూడా ఇక్కడ కొంత అభివృద్ధి జరిగిందంటే తెలుగుదేశం హయాంలో జరిగింది. ఇక్కడ వెళ్తుంటే చెప్తున్నారు కూడా, కిషోర్ గారు టైంలో ఏం చేశారని చెప్తున్నారు. స్వయంగా నేను విన్నాను, నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే మన ప్రభుత్వంలో చేసిన మంచి గురించి చెప్తున్నారు తప్పించి వైసీపీ ప్రభుత్వంలో ఏమి చేయలేదు వాళ్ళే చెప్తున్నారు. మరి రాబోయే రోజుల్లో పనులు ఏవైతే ఆగిపోయినాయో తప్పకుండా మేము వాటిని కంప్లీట్ చేస్తాము. మళ్ళీ ప్రజలకి మంచి సంక్షేమం, అభివృద్ధి అందిస్తాం. అలాగే మరి ఇక్కడ నాతో పాటు తిరుగుతున్న చాలా మంది పెద్దలు ఉన్నారు. రాజ్పాల్ గారు కానివ్వండి, మండవ లక్ష్మణరావు కానివ్వండి, మరి పెనుమర్తి రామ్ కుమార్ కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కరు కూడా మరి ఎంతో ఉత్సాహంగా, అలాగే వీర మహిళలు, తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్త మహిళలు, పాల్ గారు కూడా మరి ముందెళ్ళి చెప్పడం, అక్కడ అంటే పార్టీలో ఒక టీం వర్క్ ఉంటే ఎలాగ విజయం సాధ్యమవుతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరిలో ఉత్సాహం కనపడుతూ ఉంది. మరి మహిళలు చూస్తే నేను రావడం ముందుగానే వాళ్ళు ఇంటికి వెళ్ళి చెప్తున్నారు. మరి వాళ్ళకి నెలసరికి వాళ్ళకి అర్థమైపోతున్నాయి పథకాలు ఏంటో కూడా, మరి క్యాండిడేట్ వచ్చారని వాళ్ళు స్వాగతిస్తున్నారు. అంటే ఈ కోఆర్డినేషన్, టీం వర్క్ ఉంటే మన విజయం సునాయాసం అని చెప్పి మరొకసారి రుజువు అవుతుంది. తప్పకుండా నాకు ప్రతి ఒక్కరి మీద నమ్మకం ఉంది. అంటే కలిసి పనిచేయడానికి అందరు కూడా సుముఖంగా ఉన్నారు. మీరు చూస్తున్న ఈ రోజు కలిసి ఎవరైతే పనిచేసామో ఇదే నిదర్శనం. అందరూ కూడా తెలుగుదేశం, జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం కావాలనుకుంటున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి విజనరీ, పవన్ కళ్యాణ్ గారు పాలసీ మేకింగ్ లో ప్రజల విషయంలో చాలా నిబద్ధతగా ఉంటారు. అలాగే సెంట్రల్లో మోడీ గారు ఉన్నారు. మరి స్టేట్ లో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, స్టేట్ లో సెంట్రల్లో మోడీ గారు అంటే మన ఆంధ్రప్రదేశ్ తప్పకుండా స్వర్ణాంధ్రప్రదేశ్ త్వరలో అవుతుందని గట్టిగా నమ్ముతున్నాం.
నమస్కారం అండి. నా పేరు ఉమామహేశ్వరి, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శిని. ఈరోజు జంగారెడ్డిగూడెంలోని పలు వార్డుల సందర్శనార్థం జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ సొంగ రోషన్ కుమార్ గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరి ఆయన వెళ్ళిన ప్రతి వార్డులోనూ ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. దానికి కారణం ఆయన మంచి వ్యక్తి, వ్యక్తిత్వం. అవి ఇవన్నీ పక్కన పెడితే ఆయన గురించి అందరికీ ప్రజలకు ఆల్రెడీ ఇప్పటికే తెలుసు. ఆ విషయాలు కాకుండా ఇప్పుడు అంత బ్రహ్మరథం పడటానికి ప్రజలు కారణం ఏంటంటే ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ మీద ఉన్న వ్యతిరేకత కూడా కారణం అనే చెప్పాలి. వైసీపీ గవర్నమెంట్ 2019లో ఇచ్చిన వాగ్దానాలు ఒకటి కూడా నెరవేర్చుకోలేదు. ఒక సిపిఎస్ రద్దు చేయడం కానీ, ఒక రాజధాని లేదండి, ఒక ప్రత్యేక హోదా లేదు, ఒక మద్యపాన నిషేధం చేయలేదు, ఒక రైల్వే జోన్ తేలేదు, ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయిందంటే ఆ ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మేము ప్రజల్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి లాగా పాలన అంటే సంక్షేమం ఒకటే కాదు, రేపొద్దున్న TDP Janasena BJP alliance government వస్తే ఆ సంక్షేమంతో కూడిన అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తామని చెప్పి మేము ప్రజల్లోకి బలంగా వెళ్ళడం జరుగుతుంది. ఇదే విధంగా రోషన్ కుమార్ గారిని భారీ మెజారిటీతో గెలిపించమని అభ్యర్థించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా దానికి సుముఖంగా మాకంటే ముందు మేమే సైకిల్ గుర్తుకు ఓటేస్తాము, మేము ఉమ్మడి.